మిథున వస్తుందా మమ్మీ? మిథునకు గురించి చెప్పు మమ్మీ, తన్ను ప్రేమిస్తున్నానని చెప్పు, ఇద్దరికి పెళ్లి చేస్తానని చెప్పు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే, ఏంట్రా నీకేమైనా పిచ్చి పట్టిందా? మర్డర్ చేశావు, ఇప్పుడు ఫారెన్సిక్ వాళ్లకు నీ ఫింగర్ ప్రింట్స్ ఇచ్చావు, ఎక్కడ దొరికిపోతావో అని భయంగా ఉంటే ఇంత కూల్గా ఎలా ఉన్నావురా అని చెప్పి మహాలక్ష్మి గౌతమ్ని అడుగుతూ ఉంటుంది. అనవసరంగా కంగారు పడకు మమ్మీ, ఫారెన్సిక్ వాళ్లకు దొరకను అని గౌతమ్ చెప్తూ ఉంటే, వచ్చింది ఫారెన్సిక్ వాళ్ళరా, పోరంబోకు వాళ్ళు కాదు అని మహాలక్ష్మి అంటుంది. అయినా సరే దొరకను అని చెప్పి గౌతమ్ అంటాడు. ఎందుకురా అని మహాలక్ష్మి అంటూ ఉంటే గౌతమ్ తన చేతికి ఉన్న ప్లాస్టర్ని తీస్తూ ఉంటాడు. ఏంట్రా ఇదంతా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఫారెన్సిక్ వాళ్లకు తెలియకుండా చేతులు ఫింగర్ ప్రింట్స్ మార్చేశాను మమ్మీ, ఈ ప్లాస్టర్ని వేసుకున్నాను, ఇందాకలా వాష్రూమ్కి అని చెప్పి వెళ్ళాను కదా, అప్పుడు చేశాను ఈ పని అని గౌతమ్ చెప్తూ ఉంటే, ఇన్ని తెలివితేటలు నీకు ఎక్కడి నుంచి వచ్చాయిరా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంది. ఎవరు? The great Mahalakshmi కొడుకుని అని చెప్పి గౌతమ్ అంటాడు. ఎప్పుడు ఇలాంటి పనులు చేయలేదురా అని మహాలక్ష్మి అంటూ ఉంటే, చేశాను మమ్మీ అని చెప్పి గౌతమ్ అంటాడు. ఆ ఫారెన్సిక్ వాళ్ళకు దొరకకుండా గండం గట్టెక్కింది. ఇప్పుడు మిథున వస్తుందంట, మిథునకు ఇంట్లో జరుగుతుంది ఏది తెలియకూడదు, జాగ్రత్తగా ఉండు అని చెప్పి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. డార్లింగ్ వస్తుంది అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటాడు. మరోవైపు శివకృష్ణ ఇంటికి వెళ్తూ ఇంటికి వస్తున్నట్టు లలితకు ఫోన్ చేసి చెప్దామని చెప్పి ఫోన్ కోసం చూసుకుంటూ ఉంటే ఫోన్ కనిపించదు. ఇదేంటి ఫోన్ కారులో లేదు, అయ్యో మహాలక్ష్మి ఇంటికి వెళ్ళినప్పుడు ఫోన్ అక్కడే పెట్టి మర్చిపోయినట్టున్నాను, ఇప్పుడే వెళ్ళి మహాలక్ష్మి ఇంటి దగ్గర నుంచి ఫోన్ తెచ్చుకుంటానని చెప్పి శివకృష్ణ కార్ని రివర్స్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు సీత మహాలక్ష్మి ఇంటికి వెళ్తుంది. మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా సీతను పైనుంచి చూస్తూ ఉంటారు. అదిగో మిథున వచ్చిందని చెప్పి మహాలక్ష్మి అర్చనతో చెప్తుంది. మిథున కారు దిగ్గానే శాంబ మిథునను చూసి, ఏంటి సీతమ్మ ఇలా వెళ్ళి డ్రెస్ మార్చుకుని వచ్చినట్టు వచ్చావు, నువ్వు చీర కట్టుకున్నా ఇలా మోడర్న్ డ్రెస్లో ఉన్నా సూపర్గా ఉన్నావు మా, ఏదైనా సినిమాలో యాక్ట్ చేస్తున్నావా ఏంటి, హీరో ఎవరు సీతమ్మ, ముంబై యాక్టర్లా ఉన్నావు అని చెప్పి వాచ్మెన్ శాంబ అంటూ ఉంటాడు. ఇక సీత వాచ్మెన్ శాంబను చెంపపై లాగిపెట్టి ఒకటిస్తుంది. ఎవర్రా సీత, ఆ సీతకు పోలికలు ఉన్నాయని చెప్పి సీతనవుతానా మిథున్ని అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. మీరు అచ్చం సీతమ్మలా ఉండేసరికి సీతమ్మ అనుకున్నాను, మీరు మిథుననా, సారీ అమ్మ క్షమించండి అని వాచ్మెన్ శాంబ చెప్పడంతో, సాంబన్న నువ్వే క్షమించాలి, మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు పైనుంచి చూస్తున్నారు, వాళ్లకు దొరకకుండా ఉండటం కోసం నిన్ను కొట్టాల్సి వచ్చింది అని సీత మనసులో అనుకుని it's okay అని చెప్పి సాంబకు చెప్పి లోపలికి వెళ్తుంది. మహా సీత రాగానే భలే శాంబగాడికి ట్విస్ట్ ఇచ్చింది అని అర్జున్ చెప్తూ ఉంటే, కోడలంటే ఆ మాత్రం ఉండాలి అని మహాలక్ష్మి అంటుంది. పద మిథునను రిసీవ్ చేసుకుందాం అని మహాలక్ష్మి అర్చనను తీసుకుని కిందకు వస్తుంది. మిథున ఇంట్లోకి ఎంటర్ అవుతూ ఉంటే మిథున ఒక్క నిమిషం ఉండు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అర్చన త్వరగా రా అని చెప్పి మహాలక్ష్మి పిలవటంతో అర్చన హారతి తీసుకుని వస్తుంది. మిథున హారతి చూసి what is this అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు మొట్టమొదటిసారిగా ఇంట్లోకి వస్తున్నావు కదా మిథున, అందుకే నీకు హారతి ఇచ్చి ఆహ్వానిస్తున్నాం అని చెప్పి మహాలక్ష్మి మిథునకు హారతి ఇచ్చి బొట్టు పెడుతూ ఉంటే, ఇప్పుడు ఇదంతా అవసరమా అని సీత అంటూ ఉంటే అవసరమే మిథున అని చెప్పి అర్చన అంటుంది. ఇక మిథున సరాసరి ఇంట్లోకి వస్తుంది. మిథునను చూసి గిరి అచ్చం సీతలానే ఉంది, వీళ్ళు చెప్తుంటే ఏంటో అనుకున్నాను అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే అందుకే మహా మిథున సీత ఒక్కరే అనుకున్నాం గిరి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక సీత ఇంట్లోకి వెళ్ళి హాయ్ అంకుల్ అని చెప్పి అంటూ ఉంటుంది. హాయ్ మిథున అని చెప్పి జనార్దన్ అంటాడు. ఈ అంకుల్ ఎవరు అని చెప్పి సీత అడగటంతో ఆయన గిరి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. Glad to meet you Mithuna అని గిరి చెప్తూ ఉంటే మీట్ you uncle అని చెప్పి మిథున అంటుంది. Aunty your house is so beautiful అని మిథున చెప్తూ ఉంటే నీకు ఇల్లు అంతలా నచ్చిందా మిథున, ఇక్కడే ఉండిపోతావా అని గౌతమ్ అంటాడు. గౌతమ్ మిథున వచ్చింది ఇప్పుడే కదా, కాస్త బ్రీత్ తీసుకోనివ్వు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. వీడు మిథున వచ్చేసరికి ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు, ఊపిరాడక చస్తాడేమో అని చెప్పి అర్చన గౌతమ్ని చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మిథున గోడ మీద ఉన్న సీతారాముల ఫోటో చూసి ఈ అమ్మాయినా సీత అంటే అచ్చం అలాగే ఉంది అని చెప్పి అంటూ ఉంటే పోలికలు ఒకటైనా మీ ఇద్దరి మనస్తత్వాలు వేరు మిథున, నీకు ఆ సీతకు ఎక్కడ కూడా మ్యాచ్ అవ్వదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ సీత ఎక్కడా నువ్వెక్కడ మిథున అని చెప్పి గౌతమ్ అంటాడు. సీత ఈ ఇంట్లో ఉన్నప్పుడు ఎవరికి కూడా ప్రశాంతత లేకుండా చేసింది అని చెప్పి గిరి చెప్తూ ఉంటే సీత వల్ల రామ్ ఒకడే డిస్టర్బ్ అయ్యారనుకున్నాను, మీరంతా డిస్టర్బ్ అయ్యారా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. సీత ఎవరిని వదిలిపెట్టదు మిథున, రామ్ ఎక్కువగా సీత వల్ల డిస్టర్బ్ అయ్యాడు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఇక మిథున గోడ మీద ఉన్న సీత ఫోటోని తీసి మరి ఇలాంటి సీత ఫోటో మీ ఇంట్లో ఎందుకు, డస్ట్బిన్లో ఉండాలి స్టూపిడ్ సీత అని చెప్పి ఫోటోని బయటకు విసిరేస్తూ ఉంటే అప్పుడే రాము వచ్చి ఫోటోని గట్టిగా పట్టుకుంటాడు. ఏ మిథున ఏం చేస్తున్నావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. Hi Ram, how are you అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. ఫైన్, సీత ఫోటో ఎందుకు విసిరేస్తున్నావు మిథున అని చెప్పి రామ్ అంటాడు. సీత వల్ల మీరంతా డిస్టర్బ్ అయ్యారంట కదా, సీత లాంటి స్టూపిడ్ ఫోటో ఇంట్లో ఉండటం కరెక్ట్ కాదని బయటకు విసిరేస్తున్నాను అని చెప్పి మిథున అంటుంది. సీత గురించి నీకేం తెలుసని అలా మాట్లాడుతున్నావు, సీత ఇక్కడ లేకపోవచ్చు, సీతను ఎవరైనా ఏదైనా అంటే ఊరుకోను అని చెప్పి రామ్ కోపంగా మిథునకు వార్నింగ్ ఇస్తాడు. ఏంటి బ్రో అలా మాట్లాడుతున్నావు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. సీత గురించి ఎవరు ఎలా మాట్లాడినా ఒప్పుకోను, సీత భార్య అని చెప్పి రామ్ అంటాడు. What is this, మీ ఇంటికి వచ్చిన గెస్ట్కి మీరిచ్చే మర్యాద ఇదేనా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. గెస్ట్వి గెస్ట్లా ఉంటే రెస్పెక్ట్ వస్తుంది అని రామ్ మిథునను అంటూ ఉంటాడు. సీత వల్ల మీరు డిస్టర్బ్ అయ్యారు అని చెప్పడం వల్లే ఫోటోని విసిరేస్తాను అని మిథున చెప్తూ ఉంటే అవును రామ్, సీత వల్ల అంతా ఎంత ఇబ్బంది పడ్డామో ఆ విషయాలన్నీ మిథునకు చెప్పాము అని చెప్పి మహాలక్ష్మి అర్చన చెప్తూ ఉంటారు. సీత ఇంటికి రాకముందు ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళమో మర్చిపోయావా రామ్ అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. సీతే ఇంట్లో లేనప్పుడు తన ఫోటో ఇంట్లో ఎందుకు బ్రో అని చెప్పి గౌతమ్ అంటాడు. సీత అందరి దృష్టిలో తప్పు చేసింది కాబట్టి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళింది, కానీ మనసులో సీత అలాగే ఉంది. సీత రూపం భారీగా గుండెల్లో ఉండిపోయింది. ఈ ఫోటో ఈ గోడ మీద ఎప్పటికీ ఉండాలి. ఈ ఫోటోని ఎవరైనా టచ్ చేస్తే ఊరుకోను అని చెప్పి రామ్ సీత ఫోటోని గోడకు తగిలించి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామ్కి సెంటిమెంట్స్ ఎక్కువ మిథున, సారీ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే it's okay అని చెప్పి సీత అంటుంది. రామ్ మామ ఇంట్లో నుంచి బయటకు పంపించినా కూడా తన మనసులో గుడి కట్టాడని తెలిసింది. చాలా సంతోషంగా ఉంది అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. గౌతమ్ మిథునని తీసుకెళ్ళి ఇల్లంతా చూపించు అని మహాలక్ష్మి చెప్తుంది. రా మిథున అని చెప్పి గౌతమ్ అంటాడు. మిథున గౌతమ్ ఇద్దరు కలిసి ఇల్లంతా చూస్తూ ఉంటే మిథున గౌతమ్ల జంట చూడ చక్కగా ఉంది కదా, మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంది అని చెప్పి మహాలక్ష్మి అర్చనతో అంటూ ఉంటే ఎందుకో రామ్ మిథున జంట మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనిపిస్తుంది అని అర్చన చెప్తూ ఉంటుంది. నువ్వు నోరు మూస్తావా అర్చన అని మహాలక్ష్మి అంటుంది. ఇక గౌతమ్ మిథునకు ఇల్లంతా చూపిస్తూ ఉంటే నీతో కలిసి ఇల్లంతా గంతులు వేయాల్సిన పరాయి మనుషులా ఉండాల్సి వస్తుంది మామ అని చెప్పి సీత మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక రామ్ రూమ్లోకి వెళ్ళి సీతను గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే గౌతమ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి మిథునకు చెప్పి గౌతమ్ పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడు మిథున రామ్ బెడ్రూమ్లోకి వెళ్తుంది. హలో ఎక్స్క్యూజ్ మీ, మీరేంటి ఇక్కడికి వచ్చారు అని చెప్పి రామ్ అంటాడు. సీత లేని అయోధ్య చూశాను, సీత లేని నీ రూమ్ ఎలా ఉంటుందో చూద్దామని వచ్చానని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. నీ రూమ్లో సీత లేకపోయినా నీ గుండెల్లో ఉందని చెప్తున్నావు కదా, సీతపై అంత ప్రేమ ఉన్నప్పుడు సీతను దూరం ఎందుకు పెట్టావు అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. సీతపై ప్రేమ ఉందని చెప్పాను కానీ సీత చేసిన తప్పును క్షమించానని చెప్పలేదు కదా అని చెప్పి రామ్ అంటాడు. నిజంగా నీకు సీతపై ప్రేమ ఉంటే సీత తప్పు చేసిందా లేదా అన్నది ఆలోచిస్తావు అని చెప్పి మిథున అంటుంది. కోపం ఎక్కడుంటుందో ప్రేమ కూడా అక్కడే ఉంటుంది. అంటే సీతపై నీకు కోపము ప్రేమ రెండు ఉన్నాయన్నమాట. అయితే సీతతో ప్రేమను పంచుకున్నావు, పడకను పంచుకున్నావు, అలాగే సీత తప్పు చేస్తుందో చేయదో అన్న ఆలోచన నీకు రాలేదా అని చెప్పి రామ్ని మిథున అడుగుతూ ఉంటుంది. హలో, పర్సనల్ విషయాలు మీకెందుకు, మర్యాదగా మీరు బయటికి నడవండి అని చెప్పి రామ్ అంటాడు. అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఎస్కేప్ అవుతున్నారన్నమాట అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. ఎస్కేపా, మర్యాదగా బయటకు నడవండి అని రామ్ చెప్పడంతో సీత బయటకు వస్తుంది. రామ్ మామ గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు అని సీత మనసులో అనుకుంటుంది. ఇక అప్పుడే గౌతమ్ వచ్చి మిథున ఒంటరిగా ఉంది, మిథునను వెనక నుంచి హగ్ చేసుకుని ప్రేమను ప్రపోజ్ చేయాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.